Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే mixed gudalu. చూడండి, ఇందులో ఎక్కువ పచ్చి బఠానీలు, నార్మల్ బఠానీ, గ్రీన్ శనగలు అండ్ శనగలు కూడా వచ్చాయి. ఈ రెసిపీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది అండ్ హెల్దీ కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను క్లీన్ చేసి వాటర్ చేంజ్ చేశాను. ఇప్పుడు మూత పెట్టేసి గ్యాస్ పైన పెట్టేశాను. నాకైతే ఒక 10 మినిట్స్ పట్టింది ఉడకడానికి. చూడండి, బాయిల్డ్ అయ్యాయి. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ అన్నీ ఉడికాయి. చూడండి, నేను టెస్ట్ చేస్తున్నా ఉడికాయో లేవో. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అందులో ఉన్న వాటర్ చేంజ్ చేసి ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టాను. ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసాను. ఆయిల్ వేడయ్యాక 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, పచ్చిమిర్చి వేసాను. ఒక ఆనియన్, ఒక రెమ్మ కరివేపాకు, ఉల్లాకు ఉంటే ఉల్లాకు, ఆప్షనల్ ఉల్లాకు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పచ్చిమిర్చి వేగాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా వేగనివ్వాలి కొంచెం. అంటే మేమైతే ఎక్కువ వేగాకనే తింటాం. కొంతమంది నార్మల్ కొంచెం 50% వేగాక వేసుకుంటారు. సో కొంచెం చూడండి, వీడియోలో చూపించిన విధంగా వేగాక ఒక చిన్న ఆనియన్ వేసాను. ఆనియన్ కొంచెం కలిపి కొంచెం ఆనియన్ కూడా వేగాక కొంచెం బ్రౌనిష్ వచ్చాక, టైం పడుతుంది కొంచెం ఆనియన్ వేగడానికి కూడా. ఇది హెల్త్కి అయితే చాలా మంచిది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ తినొచ్చు, బ్రేక్ఫాస్ట్ అయినా స్నాక్స్ రూపంలో అయినా. చూడండి, ఇప్పుడు నేను ఉల్లాకు వేసాను. ఒక 3 రెమ్మల ఉల్లాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అది కూడా కొంచెం వేగాక ఒక రెమ్మ కరివేపాకు వేసాను. కరివేపాకు కూడా వేసాక ఒకసారి కలిపాను. కొంచెం అది కూడా ఆయిల్లో వేగాక ఇప్పుడు ఒక చిటికెడంత పసుపు వేస్తున్నాను.
అవి కూడా కొంచెం వేగాక ఇప్పుడు ఉడికించిన ఇప్పుడు మిక్స్డ్ అన్నీ చూడండి ఎంత మంచిగా అనిపిస్తున్నాయి. ఇవన్నీ వేసి నేను కలుపుతున్నాను. చాలా సింపుల్, ఫాస్ట్గా అయిపోతుంది. అంటే ఉడకడానికి ఒక 10 మినిట్స్, మనం పోపుకి వేయడానికి ఒక 5 మినిట్స్, ఒక 15 మినిట్స్లో అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. వీటిని నేను నైట్ అంతా నానబెట్టుకున్నాను. అంటే నేను స్టార్టింగ్లో చెప్పలేదు, మనం నైట్ మొత్తం నానబెట్టేసుకోవాలి, లేకపోతే గట్టిగా ఉంటాయి. చూడండి. సో ఇలా వేగాక ఇప్పుడు నేను ఫైనల్గా సాల్ట్ వేస్తున్నాను. వేస్తాను చూడండి. చూడండి, మీరు తగినంత సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసాను. అంతే అండి, రెసిపీ రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thanks for watching.